చేయడం జరుగుతుంది. సుమారుగా అంటే నిన్ననే సీసీ పోయించారు ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన డబ్బులతో. చూడొచ్చు, అది ఒకసారి మనం ఈ వీడియోని ఒకసారి అక్కడ చూపించే ప్రయత్నం చేద్దాం. ఇది సుమారుగా ఒక రెండు వందల మూడు వందలకు సంబంధించిన సంవత్సరాల గుడికి సంబంధించిన గుడి. దీనికి సంబంధించిన ఆ, ఆ, డెవలప్మెంట్ ఇంతవరకు ఏం కాలేదు. సో దీనికి సంబంధించిన దాతలు ఎవరైనా సరే, అంటే తలా ఇంత ఎవరికి తోచినంత వారిగా ఈ గుడికి సంబంధించిన డెవలప్మెంట్ చేసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. కొన్ని విలేజ్లలో శివాలయం టెంపులే లేని గ్రామ గ్రామాలు ఉన్నాయి. సో ఈ గ్రామంలో శివాలయం టెంపుల్ ఉన్నా బాగు చేయలే బాగు చేయించుకోలేని పరిస్థితి. సో చూస్తే మనకు తెలుస్తుంది. ఒకసారి లోపలికి వెళ్దాం.